లష్కర్ లాడ్జ్ లో ఏం జరుగుతోంది? రైల్వే స్టేషన్ చుట్టుపక్కల పుట్టగొడుగుల్లా వెలిసిన లాడ్జ్లు అనైతిక కార్యక్రమాలకు అడ్డాగా మారాయా అనే అనుమానాలు తెరపైకొచ్చాయి. ఒక మైనర్ బాలికను లాడ్జ్ లో నిర్బంధించి గ్యాంగ్ రేప్ కు తెగబడిన ఘటన సంచలనం రేపింది. సంగారెడ్డి పోలీసులు సీన్లోకి వచ్చేదాకా సిటీ పోలీసులకు ఈ దారుణం గురించి తెలీదు. అంటే లాడ్జ్లపై నిఘా ఉన్నట్టా లేనట్టా అని ప్రశ్నిస్తున్నారు పబ్లిక్. డబ్బు కోసం లష్కర్లో లాడ్జ్ మాఫియా అనైతిక కార్యక్రమాలకు, అసాంఘిక శక్తులకు షెల్టర్నిస్తోందా?
మహానగరం ఎందరికో ఉపాధి బాట నిస్తుందన్నది కళ్లముందున్న నిజం. కానీ ఉపాధి వేటలో ఉరుకులు పరుగులే తప్ప పక్కన ఏం జరుగుతుందో పట్టించుకునే తీరిక, ఓపిక ఎవరికీ ఉండదు. పద్మవ్యూహంలాంటి ట్రాఫిక్లో ప్రమాదాలు మాత్రమే కాదు, ఏమాత్రం ఆదమరిచినా సరే ఘోరాలు జరుగుతాయి. సాయం మిషతో మోసాలకు పాల్పడే కేటుగాళ్లు మాటేసుంటారు. తేనె పూసిన కత్తిలా తియ్యని మాటలతో మాయచేస్తారు. లష్కర్లో అదే జరిగింది. సంగారెడ్డిలో కనిపించకుండా పోయిన ఓ మైనర్ బాలికను లష్కర్లో కొందరు మృగాళ్లు ట్రాప్ చేసి గ్యాంగ్ రేప్కు తెగబడిన ఘటన సంచలనం రేపింది.
డిసెంబర్ 3న మిస్ అయినటువంటి ఒక మైనర్ యువతి అక్కడ నుండి నేరుగా సికింద్రాబాద్కి వచ్చింది. సో సికింద్రాబాద్లో అప్పటికప్పుడు తనకు పరిచయమైనటువంటి ఒక యువకుడితో లాడ్జ్కి వెళ్ళింది. సో ఆ యువకుడు మరొక ముగ్గురిని కూడా అక్కడికి తీసుకెళ్లారు. సో ఇందులో ఇద్దరు మైనర్స్గా ఉన్నారు అండ్ ఇద్దరు మేజర్స్గా ఉన్నారు. సో వీళ్ళు నలుగురు కలిసి ఆ మైనర్ బాలిక పైన అత్యాచారానికి పాల్పడినట్టు తెలుస్తుంది.
బాధితురాలి పేరెంట్స్ the Sangareddy. ఏం జరిగిందో ఏమో, ఈ నెల 3న బాధితురాలు ఇంట్లో నుంచి బయటకొచ్చేసింది. ఎక్కడికి వెళ్లిందో అని తల్లిదండ్రులు చుట్టుపక్కల గాలించారు. ఎక్కడ ఆచూకీ దొరక్కపోవడంతో సంగారెడ్డి పోలీసులను ఆశ్రయించారు. మిస్సింగ్ కేసుగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా కూపీలాగారు. సికింద్రాబాద్లోని ఓ లాడ్జిలో సిగ్నల్ కనెక్ట్ అయింది. వెంటనే సంగారెడ్డి పోలీసులు స్పాట్కు రీచ్ అయ్యారు. బాధితురాల్ని రెస్క్యూ చేశారు. లాడ్జిలోనే నక్కిన 6 నిందితులను అదుపులోకి తీసుకున్నారు. లాడ్జ్ నిర్వాహకులను కూడా కేసులో చేర్చారు. సంగారెడ్డి నుంచి సికింద్రాబాద్కొచ్చిన బాలిక ఎటు వెళ్లాలో తెలియక అయోమయంగా తిరగడం నిందితులు గమనించారు. ఇంటికి పంపిస్తామని చెప్పి లాడ్జికు తీసుకెళ్లి నిర్బంధించి నిందితులు ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. నిందితులపై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదైంది. నిందితులను నలుగురిని రిమాండ్కు తరలించారు. మరో ఇద్దరు మైనర్ నిందితులను జువెనల్ హోంకు పంపించారు. చట్టం తన పని తాను చేసుకువెళ్తుంది. మరి లష్కర్లో లాడ్జ్ మాఫియా మాటేంటి? ఏ ధైర్యంతో నిందితులు ఇంతలా బరితెగించారు అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
తనతో సెల్ ఫోన్ ఉంది కాబట్టి పోలీసులు సంగారెడ్డిలో ఎప్పుడైతే ఈ మిస్సింగ్ కంప్లైంట్ వచ్చిందో సో అప్పటి నుండి సెల్ ఫోన్ సిగ్నల్ ట్రేస్ చేసి చూడగా సికింద్రాబాద్ లాడ్జ్లో పోలీసులకి ఐడెంటిఫై అయ్యింది. సో నేరుగా సంగారెడ్డి పోలీసులు సికింద్రాబాద్కి వచ్చేసి నలుగురు యువకులను కూడా అదుపులోకి తీసుకున్నారు. సో ప్రజెంట్ ఆ యువతిని రెస్క్యూ హోమ్కి తరలించి ఆమెకి కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తున్నారు. నలుగురు అరెస్ట్ చేసినటువంటి వారిలో ఇద్దరు మైనర్స్ కూడా ఉండటంతో వాళ్ళిద్దరిని జువెనల్కి తరలించారు. సో వాళ్ళందరిపైన కూడా పోక్సో యాక్ట్స్ నమోదు చేశారు పోలీసులు.
మైనర్పై గ్యాంగ్ రేప్ ఘటనతో లష్కర్లో లాడ్జిల వ్యవహారం చర్చకు దారితీసింది. ఏ ప్రాతిపదికన నిందితులకు లాడ్జిలో రూమిచ్చారు? డబ్బు కోసం అనైతిక కార్యక్రమాలకు, అసాంఘిక శక్తులకు సైతం లాడ్జుల్లో షెల్టర్ ఇస్తున్నారా? నిందితులు అంత ఈజీగా బాధితురాల్ని లాడ్జికి తీసుకువెళ్లారంటే ఇలాంటి ఘటనలక్కడ రెగ్యులర్ ప్రాక్టీస్గా మారాయా? లాడ్జిలపై పోలీసుల నిఘా కొరవడిందనడానికి ఇలాంటి సంఘటనలు నిదర్శనం కాదా? లాడ్జ్ నిర్వాహకులు మామూళ్ల మత్తు చల్లుతున్నారా? ఇలా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.